హలో హాయ్ అండి, welcome to my channel Renuka vlogs. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికైనా ఎవరికైనా సరే అండి, ఒక చిన్న టిప్పు. బార్డర్ బ్లౌజెస్ వచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఒక సైడ్ బార్డర్ని నాలుగు మడతలేసి హ్యాండ్స్ కట్ చేస్తామండి. అలాంటప్పుడు హ్యాండ్స్కి ఏమవుతుందంటే అతుకులు వేయాల్సి వస్తుంది. అలా కాకుండా రెండు సైడ్ల బార్డరు ఏం చేయాలంటే మనం ఎట్లా బ్యాక్ సైడ్ బార్డర్ వాడుకోము కదండి, అలాంటప్పుడు ఏం చేయాలంటే అది వేస్ట్ చేయకుండా రెండు సైడ్ల బార్డర్ని హ్యాండ్స్ సైడ్ వేసుకొని కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిన విధంగా క్లాత్ని అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ తీసుకొని బార్డర్ సైడ్ మాత్రం హ్యాండ్స్ తీసుకోవాలండి. ఇలా చేస్తే చిన్న సైజు బ్లౌజ్ అయినా సరే పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే హ్యాండ్స్కి అనేది అతుకులు పడకుండా నీట్గా ఉంటుందండి. ఇలా కట్ చేయడం వల్ల చాలా బాగుంటుంది.
ఇలా లైనింగ్ క్లాత్ పార్ట్స్ అన్నీ వేసేసి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.